ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దేశంలో అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీలకు వర్గీకరణను సమర్థిస్తూ ఏడుగురు ధర్మాసన తీర్పు వెలువడించడంతో రెండు తెలుగు రాష్ట్రాల మాదిగ సోదరులు సంబరాలు చేసుకుంటున్నారు. మండల కేంద్రమైన కురిచేడులో శుక్రవారం టీడీపీ పార్టీ కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రావు, ప్రధానమంత్రి మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మందకృష్ణ మాదిగ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి అనంతరం కేక్ కట్ చేసి పంచిపెట్టారు. పడమర వీరాయపాలెంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నాయకులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా కేసనపల్లి కోటేశ్వరరావు మాదిగ మాట్లాడుతూ ముప్పై ఏళ్ల మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో మాదిగ ఉపకులాలకు న్యాయం చేయాలని అనేక రూపాల్లో ఉద్యమం చేసి ఎంతో మంది ప్రాణాలు అర్పించారని, వారి త్యాగాలు వృధా కాలేదనే సత్యం సుప్రీంకోర్టు తీర్పు ద్వారా నేడు రుజువైందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు, మండలంలోని మాదిగ రిజర్వేషన్ సమితి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత పేర్లు రాయని మాత్రం అడగద్దు. మీరు మీరు ఏ పేర్లు పెడితే ఆ పేర్లు వస్తాయి. రాయమను, వాళ్ళు పెట్టమను, రావటం చూద్దాం.
జరుగు వెనక్కి జరుగు. ఇదిగో. ఇదిగో.